శివ అని నా క్లోజ్ ఫ్రెండ్ లవ్లో పడి పెళ్లి చేసుకున్నాడు. కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు. అంతా జరిగి జస్ట్ వన్ మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు. బగ్గు పట్టలేనట్టు బక్క చిక్కిపోయి, మంచి లుక్కుపోయి, ఫేసు పారిపోయి, జుట్టు రాలిపోయి, ఈ దేవదాసు వాలకం దేనికంటే తను దేవిదాసు కావడం వల్ల అంటూ గుక్క పట్టి ఏడ్చాడు, ముక్కు చీదుకున్నాడు, ఒక్క చుక్క మందు కొట్టి ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. పొద్దున్న లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కా పూటే తన I love you చెప్పాలి. ఏం కోరినా తక్షణం తీర్చాలిగా వరం, కట్టి సామైందిరా కాపురం,
పెళ్లి భరించరాని నేరం.
Don't marry, hey, be happy, hey, don't marry, hey,
be happy, hey, don't marry, hey, be happy, don't marry, hey, be happy, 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 happy. వద్దురా సోదరా, అది పెళ్ళంటే నూరేళ్ళ మంటరా.
బాగరా,
నువ్వు వెళ్ళి గోతులో పడతే.
అంతెందుకు, మా మల్లిగాడు, మా ఊళ్ళో వాడంత తోడు లేడు. మామూలుగానే వాడు దేశముదురు,
పెళ్లితోటి పోయింది వాడి పొగరు.
ఇల్లాలు అమ్మోరు పడలేక ఇంటి పోరు, చల్లారిపోయింది వాడి నెత్తురు. ఒక్క పూట కూడా వండకనుకుంటా, కసుమనకుండా బుర్ర తినకుండా, వాడిని తిట్టిన తిట్టు తిట్టకుండా వెంట పడి తరుముతూనే ఉంటదంట వీధి వెంట. కోడి నాగులాంటి అది కాదురా,
వాడిని వానపాము చేసింది. అది అనకొండ. గయ్యాళి యమ్మ గోల
కలిగించింది భక్తి యోగం. ఆ ఇల్లాలి దయ వల్ల కనిపించింది ముక్తి మార్గం.
ఈ పాట మా ఇంట్లో వింటే
కాషాయమే కట్టాడురా.
మాకు ఇస్తారా?